అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. నేను acupuncture and modern traditional medicine ఎక్స్పర్ట్ని. గత 20 సంవత్సరాలుగా Second Life Nature Cure Hospital, Banjara Hills road number 2లో practice చేస్తున్నాను. ఈరోజు మనం అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి smoking అండి. smoking ఒక రకంగా చెప్పాలంటే అడిక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో నంబర్ 1 కిల్లర్గా ఉందండి. దాంట్లో అడిక్షన్స్ నెంబర్ 1 కిల్లర్. అడిక్షన్స్లో మనం చూసుకుంటే అతి ఎక్కువగా మరణాలు జరుగుతున్నాయి ఈ smoking వల్ల, అంటే టొబాకో అడిక్షన్ వల్ల. సో ఈ smoking వల్ల జరుగుతుంది ఏంటి అని అంటే, ఈ స్మోక్ చేయడం వల్ల వాళ్ళ లంగ్స్ మొత్తం కూడా డీప్గా బాగా హైలీ టాక్సిక్ అయిపోయి వాళ్ళకి క్యాన్సర్స్ రావడము, నోటికి సంబంధించిన క్యాన్సర్స్ రావడం అనేది జరుగుతూ ఉంది. అండ్ దీన్ని మనం కంట్రోల్ చేయడానికి ట్రీట్మెంట్స్ గురించి మనం మాట్లాడుకుంటే చెప్పాలంటే మనం 2 రకాల ట్రీట్మెంట్స్ ఇప్పుడు మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి మోడర్న్ మెడిసిన్, ఇంకొకటి modern traditional medicine. So modern మెడిసిన్లో మనం చూసుకుంటే కౌన్సిలింగ్స్ ఎక్కువగా, అంటే మనం స్టేజెస్ వైజ్ చూసుకుంటే ఎక్కువగా కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల పేషెంట్కి కొంత ఉపయోగం అవుతుంది. కానీ వాళ్ళకి ఆ క్రేవింగ్స్ వల్ల, బ్రెయిన్లో క్రియేట్ అవుతున్న క్రేవింగ్స్ వల్ల వాళ్ళకి సెల్ఫ్ కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ మళ్ళీ ఫెయిల్ అవుతూ ఉంటారు. అండ్ అలాగే కంటిన్యూషన్ చేస్తూ ఉంటారు. అండ్ రోజు రోజుకి బ్రెయిన్లో, నర్వస్ సిస్టంలో, లంగ్స్లో డ్యామేజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి ఆ మాత్రం కూడా సెల్ఫ్ కంట్రోల్ అనేది కోల్పోతూ ఉంటారు. సో కౌన్సిలింగ్స్ కేవలం సరిపోదు. అండ్ డ్రగ్ ఇంటేక్స్ కూడా వాళ్ళకి పెద్దగా ఫలితాలు ఏమి కనబడవు. సో పేషెంట్ మల్టిపుల్ కౌన్సిలింగ్స్ తీసుకున్న ఫలితాలు ఏమి కనబడట్లేదు అనేది ఇప్పుడున్న లేటెస్ట్గా మనం చూసుకుంటే అన్ని రీసెర్చెస్ చెప్తున్నాయి. సో దీనికి ఒక అద్భుతమైన ట్రీట్మెంట్ ఉందండి మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో. దాన్ని మనం నాడా ప్రోటోకాల్ అని చెప్పేసి అంటాము. సో నాడా ప్రోటోకాల్లో అక్యుపంక్చర్లో కొన్ని పాయింట్స్ శరీరంలో స్టిమ్యులేట్ చేయడం జరుగుతుంది. ఆ స్టిమ్యులేషన్ వల్ల మనకి ఈ డోపమిన్ అనేది, అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది డోపమిన్ హ్యాబిట్ క్రియేట్ అవుతుంది. ఈ స్మోకింగ్లో క్రియేట్ అయిన కెమికల్స్ వల్ల బ్రెయిన్లో డోపమిన్ అడిక్షన్ అనేది క్రియేట్ అవుతుంది. సో డోపమిన్ కంటే కూడా మనము ఈ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల, నాడా ప్రోటోకాల్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఈ సెరటోనిన్ లెవెల్స్ అనేది విపరీతంగా బ్రెయిన్లో సెక్రీట్ అవుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి స్ట్రెస్, కోపము, ఆవేశము, డిప్రెషన్ ఇలాంటి మూడ్ స్వింగ్స్ కంట్రోల్ అవ్వడమే కాకుండా అడిక్షన్స్ మీద ఉన్న క్రేవింగ్స్, డోపమిన్ క్రేవింగ్స్ అనేవి బాగా కంట్రోల్కి వస్తూ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళకి మెల్లిమెల్లిగా తాగాలనే, అంటే ఆ స్మోక్ చేయాలనే కోరికలు ఆటోమేటిక్గా కంట్రోల్కి వస్తూ ఉంటాయి. అండ్ లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్లో ఒక రకంగా చెప్పాలి అని అంటే వాళ్ళు పూర్తిగా వాళ్ళంతలో వాళ్ళే మానేసే పరిస్థితికి వస్తుంది. సో కొంతమంది చాలా అడమెంట్గా ఉంటారు, చాలా మొండిగా ఉంటారు. వాళ్ళు డాక్టర్ దగ్గరికి రమ్మన్నా రారు. అలాంటి వాళ్ళకి తెలియకుండా కొన్ని రకాల మంచి హర్బల్ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ హర్బల్ మెడిసిన్ ట్రీట్మెంట్లో ఏంటంటే తెలియకుండానే పేషెంట్కి టేస్ట్లెస్గా మంచి ఆరోగ్యకరమైన ఔషధ మొక్కలు ఆహారంలో తాగే పానీయాల్లో మనము వాళ్ళకి ఇస్తూ ఉంటాము. సో పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో పొటెన్సీస్ అనేవి డిసైడ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఒక 3 to 6 months డ్యూరేషన్లో క్రేవింగ్స్ అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మానసికంగా ఇప్పుడు చెప్పిన యాక్షనే జరుగుతుంది, కానీ బాడీలో స్లోగా ప్రాసెస్ అవుతుంది కాబట్టి కొంచెం టైం టేకింగ్ అనేది ఎక్కువ అవుతుంది. బట్ ఓవరాల్గా 3 to 6 months లోపే వాళ్ళు క్రేవింగ్స్ అనేవి కంట్రోల్ అయిపోయి మెంటల్గా కంట్రోల్ వచ్చేస్తుంది. కాకపోతే మెంటల్ రీహాబిలిటేషన్ పర్పస్ మళ్ళీ ఇంకొక 3 to 6 months అడిషనల్గా కొన్ని మెడిసిన్స్, అంటే కంట్రోల్ వచ్చాక కూడా కొంతవరకు మెడిసిన్స్ కంటిన్యూషన్ అడ్వైస్ చేస్తాము. ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయి మళ్ళీ నార్మల్ లైఫ్కి అలవాటు పడేలాగా కొంత రీహాబిలిటేషన్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల సక్సెస్ రేట్ అనేది విపరీతంగా ఉంటుంది. ఇది చాలా వెస్ట్రన్ కంట్రీస్లో ఇది మోస్ట్ పాపులర్ ప్రోటోకాల్ అండి. ఇది ఒక రకంగా చెప్పాలి అని అంటే అక్కడున్న దేశంలో కమ్యూనిటీ వెల్నెస్ సెంటర్స్లో ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. స్మోకింగ్ అడిక్షన్తో బాధపడుతున్న వాళ్ళు, ఆరోగ్యాన్ని కోల్పోతున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి మంచి అద్భుతమైన వైద్యం మనకి ఇప్పుడు మన హైదరాబాద్లో అందుబాటులో ఉందనే విషయం ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఇప్పటికే కొన్ని వేల మంది ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది, అద్భుతమైన ఫలితాలు కూడా రావడం జరిగింది. సో పేషెంట్ విల్లింగ్ ఉంటే డెఫినెట్లీ పేషెంట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వినకపోతే తెలియకుండా కూడా మనం చేసి వాళ్ళని పూర్తిగా దాని నుంచి బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయాలని మనవి. Thank you. So smoking అనుకుంటే మనము చాలామంది కేవలం నికోటిన్ ఒకటే అని అనుకుంటాము. సో ఈ మధ్య అందుబాటులోకి వచ్చిన చాలా రకాల ఎలక్ట్రానిక్ ఈ సిగరెట్స్ అనేవి కూడా వచ్చాయి. అది హార్మ్లెస్ అని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది, నికోటిన్ ఫ్రీ అని చెప్పడం జరుగుతుంది. బట్ దాంట్లో కూడా కొన్ని రకాల హార్ష్ కెమికల్స్ అనేవి ఉండడం వల్ల లంగ్స్ మీద మనకి చాలా ఎక్కువగా ప్రీమెచ్యూర్ డ్యామేజెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అండ్ దానివల్ల కూడా మనకి ఆల్మోస్ట్ ఈక్వల్ హాని జరుగుతూ ఉందని అన్ని స్టడీస్ చెప్తా ఉన్నాయి. అందుకే ఈ సిగరెట్స్ని చాలా వరకు బ్యాన్ కూడా చేయడం జరిగింది. అండ్ అలాగే ఈ మధ్య గంజాయి అనేది విపరీతంగా పెరిగింది. గంజాయి స్మోక్ చేయడం అనేది కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. సో దాన్ని కూడా మనం ఒక రకంగా చెప్పాలంటే పేషెంట్ విల్లింగ్ ఉంటే చాలా ఈజీగా ట్రీట్మెంట్ జరుగుతుంది. హార్డ్లీ 3 to 6 months లోపే మనకి ఈ నాడా ప్రోటోకాల్ ట్రీట్మెంట్ వల్ల వాళ్ళు పూర్తిగా మెల్లిమెల్లిగా ఈ గంజాయి పరంగా కూడా, ఎందుకంటే ఇది నార్మల్ నికోటిన్ కంటే కూడా విపరీతంగా డేంజరస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే పేషెంట్ ఒక రకంగా పూర్తిగా మెంటల్గా డీస్టెబిలైజ్ అయిపోతూ ఉంటారు. ఫ్యామిలీ కనెక్షన్స్, ఫ్యామిలీ బాండింగ్స్ అనేవి కోల్పోతూ ఉంటారు. చాలా లోన్లీనెస్గా తయారవుతూ ఉంటారు. అండ్ ఫ్యామిలీని వదిలేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడుతూ ఉంటారు. అండ్ చాలా అడమెంట్గా, రూడ్గా, బిహేవియర్ ఇష్యూస్ కూడా విపరీతంగా మనము ఈ గంజాయి అడిక్షన్స్లో చూడొచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా మన దగ్గర చాలా అద్భుతంగా ఫలితాలు వస్తూ ఉన్నాయి. పేషెంట్ తెలిసి అయితే మనం హార్డ్లీ 4 to 6 మంత్స్లో మనం మంచి ఫలితాలు చూడొచ్చు. పేషెంట్ మోస్ట్ ఆఫ్ దెమ్ ఒక రకంగా చెప్పాలంటే 70 to 80% non willing ఉంటారు. ఫ్యామిలీ మాట వినరు, చాలా అడమెంట్గా, రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా మనము చాలామంది ఫ్యామిలీస్కి మనం ఇవ్వడం జరిగింది. తెలియకుండానే వాళ్ళకి వైద్యం చేయడం జరిగింది. వాళ్ళకు కూడా హార్డ్లీ 6 to 12 months లోపు విపరీతంగా పేషెంట్ ఫ్యామిలీకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలా ఇరిటేట్ అవుతున్నారు సార్, వాళ్ళు తాగలేకపోతున్నారు, సఫకేట్ అవుతున్నారు. దాంట్లో ఏదైతే వాళ్ళకు స్వర్గంగా భావిస్తున్నారో ఆ మత్తు పదార్థాల్లో వాళ్ళకి ఏమాత్రంగా ఆ స్వర్గం లాంటి ఫీలింగ్స్ అనేవి రావు, నరకంగా మారిపోతూ ఉంటుంది, సఫకేట్ అవుతూ ఉంటారు. సో మెల్లిమెల్లిగా వాళ్ళ బ్రెయినే మెల్లిమెల్లిగా దాని నుంచి బయటపడాలనే కోరికలు వాళ్ళు కలుగుతూ ఉంటాయి. సో మెల్లిమెల్లిగా నార్మల్ లైఫ్కి రిహాబిలిటేట్ కూడా అవుతారు. కొన్ని కొన్ని క్రానిక్ కేసెస్లో 1 to 2 years కూడా పట్టొచ్చు. అక్యూట్ కేసెస్ అయితే 6 to 12 months పట్టొచ్చు. అదే నికోటిన్ అయితే మనం చెప్పొచ్చు అక్యూట్ కండిషన్స్ మనం 3 to 6 మంత్స్లో ఇవ్వచ్చు. కొంచెం క్రానిక్ అయితే 6 to 12 months. So differs వాళ్ళు తీసుకునే డ్రగ్ బట్టి, ఆ డ్రగ్ ఇంటేక్ బట్టి. ఈ సిగరెట్స్కి అయితే హార్డ్లీ 1 to 3 months లోపే మనము అద్భుతంగా ఫలితాలు ఇవ్వచ్చు. సో దయచేసి చాలా సింపుల్ ప్రోటోకాల్, సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రోటోకాల్ అండ్ సక్సెస్ రేట్ కూడా చెప్పాలి అని అంటే ఆల్మోస్ట్ మోర్ దెన్ 95% నేనైతే అద్భుతమైన ఫలితాలు చూస్తూ ఉన్నాను ప్రతి పేషెంట్ చోట్లో. సో మనకి వీలైనంత మటుకు పేషెంట్ ఒకవేళ కన్విన్సింగ్ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు కనబడతాయి. నాన్ కన్విన్సింగ్ అంటే పేషెంట్ ఏమాత్రం కూడా కోఆపరేటివ్ ఉన్నా కూడా, నాన్ కోఆపరేటివ్ ఉన్న వాళ్ళకి కూడా మనము మంచి ఫలితాలు చూడొచ్చు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.